రొయ్యలు తెచ్చిందండి మా అమ్మ. రొయ్యలు తెచ్చి తెచ్చి బాగు చేసి కడుగుతున్నామండి. పసుపు ఉప్పు వేసి మంచిగా కడుక్కొని ఇట్లా వండుకుంటే బాగుంటుంది, నీసు కంపరాదండి. ఇట్లా కడు పసుపు ఉప్పు వేసి నిమ్మరసం వేసి కడుక్కుంటే నీసు కంపరాదండి. అందుకే ఇలా ఇట్లా కడుగుతాను. ఇప్పుడండి మా అమ్మ ఏళ్ళు ఏళ్ళు తెచ్చింది. నీసు వాసన కూడా రాదండి, మంచిగా ఉంటాయి. శుభ్రంగా కడుక్కొని చేస్తామండి కర్రీ. రొయ్యలు శుభ్రం చేసుకున్నామండి, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపడా నూనె వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాయి వేయించుకుంటాం. నూనె వేడైంది, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. కొంచెం వేయించుకోవాలండి. కొంచెం ఎర్రగా వేగాక అప్పుడు రొయ్యలు వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు ఎర్రగా వేసాక రొయ్యలు వేసుకుంటే బాగుంటుంది. అండి పక్కనే అంటూ ధనియాలు జీలకర్ర పొడి చేస్తాను. మసాలా కాకుండా ఇట్లా పొడి చేసుకుని లాస్ట్ కూరలు వేసుకుంటాం.
అదే ముగ్గురు ముగ్గురు అన్నదమ్ములకి.
రొయ్యలు వేస్తాను. ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగినాయిగా దోరగా.
ముగ్గురు.
కారం తెచ్చిందండి మా అమ్మ. సొంతంగా వేసుకొని దినుసులన్నీ వేసి కారంలోకి ఎల్లిపాయలు పెట్టుకుంటున్నానండి. దంచి పెట్టుకోవాలి అన్నీ అన్నీ దీంట్లో ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు అన్నీ వేసి ఆడిస్తున్నాను సొంతంగా. ఏలూరు వెళ్ళి రొయ్యలు కూడా వచ్చింది. కారంలోకి ఎల్లుల్లిపాయలు దంచి వేసుకుంటే మంచి సువాసన అవుతుంది. సువాసన అండి. రొయ్యలు వేగినాయండి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ వేసుకుని రెండు స్పూన్లు అండి. కొంచెం పచ్చి వాసన పోయేలాగా వేపుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం వేసుకుంటే ఇగురులాగా కొంచెం కొన్ని నీళ్ళు వేసి వేయకపోయినా ఏం కాదు, వేసుకుంటే వేసుకోవచ్చు, వేయకపోయినా ఏం కాదు. ఉప్పు కారం వేసుకొని చిన్న మంటలో మగ్గించుకుంటానండి. ఈ లోపల ధనియాలు జీలకర్ర వేయించుకొని పెట్టుకున్నాండి, అది పొడి చేసుకుంటాం. ఇదేనండి మేము మసాలా వేసుకోము, ధనియాలు జీలకర్ర వేయించి పెట్టుకుని అదే పొడి చేసుకుని వేసుకుంటాం అన్నమాట.
ఉమ్.
ఆడిచిన కారం అండి ఇదిగోండి, మంచిగా అన్నీ ఇంట్లో మనకు అమ్మ తెలుసండి, ఏమేమి వేయాలో అన్నీ వేసి ఆడిచ్చిందండి. దినుసులన్నీ కొంచెం ఆగి దంచేసి వేసి కలుపుకుంటారండి, బాగుంటుందండి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఉప్పు కారం మంచిగా మగ్గిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలో వేగింది. చిన్న రొయ్యలు వేయండి, కొంచెం నెమ్మదిగా తిప్పుకోవాలి. స్లోగా తిప్పుకున్నా చూసేసుకోవాలండి రొయ్యలు కారం ఎక్కువ తింటే వేసుకోవాలి. కారం వేసి ఉప్పు వేసానండి. బాగానే ఉంది. సిమ్లో పెట్టుకొని మగ్గించుకుని స్లోగా తిప్పుకోవాలండి.
ఉమ్? ఏం చేయాలి?
మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. గట్టిగా జీలకర్ర ధనియాల పొడి వస్తుంది. దింపే ముందు వేసుకుని కట్టేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇంకెంతండి అయిపోయిందండి, మంచి టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది చెప్పండి. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.